భగవంతుడు మల్లయ్య నాగలు కడుతుండమ్మా, పద్మాక్షి దేవికి మరో విత్తనాలు వేయబట్టే. భగవంతుడు మల్లయ్య నాగలు దున్నుకుంటా నాగలు దున్నుకుంటా కారెల పుట్టకాడికి వచ్చినాడు మల్లయ్య. కారెల పుట్టకాడికి వచ్చి భగవంతుడు మల్లయ్య పుట్ట మీద నాగలి కట్టినప్పుడు పుట్ట మీద నాగలి ఇరకబడ్డదే అమ్మా. ఆ పుట్టలో ఎండికొండ సంగమయ్య అమ్మవారికి కుంకపోకు దిగబడ్డది నాగలి ఓయమ్మల. ఆ నాగలి ఊగమంటే ఊగుతలేదు, లెమ్మంటే లేతలేదు, కనుకపోకు కట్టుకొని ఓయమ్మలారా నేను అంతో కొంత నాకు వ్యవసాయం పని పోతుంది, వ్యవసాయం చేసుకోమని నాగలి మీద పుట్ట నాగలి కట్టినప్పుడు నా నాగలి పోయి ఆ పుట్ట మీద దిగబడ్డని భగవంతుడు మల్లయ్య ఆ కారెల పుట్ట మీద దిగబడ్డప్పుడు పుట్ట మీద మల్లయ్య గుండెలకు విలువ అన్నది దేవునికి. నేను వ్యవసాయం చేసుకుని బతుకుదామని ఆ నాగలి కారెల పుట్ట మీద కడితే పుట్ట ఏమో నాగలి ఇరుకబడ్డది. ఊదామంటే ఊదులేదు, లెమ్మంటే లేస్తలేదు నాగలి ఓయమ్మలారా. భగవంతుడు మళ్ళీ గుండెలకు విలువనే ఆ కార్ల పుట్ట మీద భగవంతుడు మళ్ళీ ఎవలవల శోకం ఉలవోస్తుడు కలకల శోకం కన్నీరు తీస్తూ ఉండు. ఆ ఒలబల శోకం ఏడ్చిన కన్నీరు ఎండికొండ సంగమై కుమాల్యమందినదాట. పార్వతీదేవి, భూలోకం మీద మన కొడుకు మల్లికార్జున స్వామి కారణ పుట్ట మీద ఏడుస్తూ ఉన్నాడు. వెళ్ళిపోయి మన కొడుకును ఊగమించి రాబో నువ్వు.
అల్లల్లల్లల్ల అమ్మవారు అడగండి రాయి భూషణ రమ్మ పార్వతమ్మ హిమవంతుని బిడ్డ హిమవతి పార్వతమ్మ గిరిరాజు పుత్రి గిరిరాజు పార్వతి దక్ష కూతురు దాక్షాయణి పార్వతి చల్లపార్వతి ఎక్కడ పెట్టుకున్నది పార్వతమ్మ. గున్న గున్నగా పార్వతమ్మనే గున్నమామేడి సన్నమోలే.
రామ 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 రాఘవ రామ రామ
పార్వతమ్మనే తల్లి కూడా బయలుదేరినారా.
రామ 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 రాఘవ రామ రామ
చల్లబండ నెత్తలు పెట్టుకొని అద్దాన పట్టు లోపల దేవి పార్వతమ్మ బయలుదేరబట్టే.
రామ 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 రాఘవ రామ రామ
ఎక్కరాని కొండాలు దేవుడా ఎక్కి కూడా ఇక పోత ఉన్నదా.
రామ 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 రాఘవ రామ రామ
దిగరాని కొండాలు దేవుడా దిగి కూడా పోత ఉన్నదా.
రామ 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 రాఘవ రామ రామ.
Hello hello.
బాగున్నారా? ఫోటోలు తీస్తూ.
హలో. ఈరోజు సత్తేడు వారాలల్లా మన వెలుగుతున్న వెలిసిన మల్లికార్జున స్వామికి బోనాలు చేయడానికి వచ్చిన కుటుంబ సోదరులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
పడకపోతుండే. ఆడ ఆల్రెడీ చెప్పిండట.